చంద్రుడి నక్షత్రంలో కేతువు. సెప్టెంబర్ వరకు ఈ మూడు రాసులకు భారీగా సంపద. జ్యోతిష్య శాస్త్రంలో రాహుకేతులను రహస్య గ్రహాలుగా పరిగణిస్తారు. వీటికి సొంత గ్రహం ఏదీ లేదు. ఏ గ్రహంలో ఉంటే దాన్ని ఆక్రమించుకుంటుందని చెబుతారు. శని మాదిరిగా రాహుకేతువులు అంటే అందరికీ భయం. జాతకంలో ఈ రెండు గ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండి వ్యతిరేక ప్రభావాలను కలిగి ఉంటాయి. కేతువు తిరోగమన దశలోనే సంచరిస్తుంది. శుభస్థానంలో ఉంటే అకస్మాత్తుగా మనకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. అది చెడుగా ఉంటే మాత్రం ఊహించని విధంగా అశుభకరమైన సంఘటనలు జరుగుతాయి. ఈ సంఘటనలకు కేతువు కారణం. ప్రస్తుతం కేతువు చంద్రుడికి చెందిన హస్త నక్షత్రంలో ఉన్నాడు. జూలై ఎనిమిదిన కేతువు హస్త నక్షత్రంలోని తృతీయ దశను వదిలి రెండవ దశలోకి ప్రవేశించాడు. సుమారు అరవై మూడు రోజుల పాటు కేతువు ఇదే నక్షత్రంలో సంచరిస్తాడు. కేతువు సెప్టెంబర్ ఎనిమిది వరకు నక్షత్రంలోనే ఉంటాడు. అనంతరం కేతువు హస్త నక్షత్రం మొదటి దశలో సంచరిస్తాడు. చంద్రుని నక్షత్రంలో కేతువు సంచారం వల్ల ఏ రాసుల వారి సంపద పెరుగుతుందో తెలుసుకోండి. మేషరాశి. కేతువు నక్షత్ర మార్పు మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ధైర్య సాహసాలు, శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. దీనితో పాటు వ్యాపార, ఉద్యోగాలలో పురోగతికి అనేక అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. ఊహించని విధంగా ఆర్థిక లాభం ఉండవచ్చు. కేతువు ప్రభావం వల్ల మీ మనసులోని కోరిక నెరవేరుతుంది. దీంతో పట్టరాని సంతోషంతో ఉంటారు. ఉద్యోగులు ఆశించిన విధంగా ప్రమోషన్ లభిస్తుంది. వృషభ రాశి. కేతువు నక్షత్ర మార్పు వృషభ రాశి వారికి మేలు చేస్తుంది. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. సెప్టెంబర్ వరకు ఈ రాశి వారికి ఎటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. కొత్త ఆదాయ వనరులను ఏర్పడతాయి. మీరు కార్యాలయంలో కొన్ని గొప్ప విజయాలు సాధిస్తారు. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. ఈ కాలంలో ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. గౌరవం పెరుగుతుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి శుభవార్త అందుతుంది. భూమి, భవనం లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మకర రాశి. మకర రాశి వారికి కేతువు సంచారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ఆర్థిక లాభం పొందుతారు. వ్యాపారులకు ఈ కాలం లాభదాయకంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి ఈ కాలం బాగానే ఉంటుంది. ధైర్య సాహసాలు పెరగడం వల్ల మీరు పనిలో విజయం సాధిస్తారు. కేతువు నక్షత్ర మార్పు వల్ల మూడు రాసుల వారికి కష్టాలు పెరుగుతాయి.
కన్యా, తులా, కర్కాటక రాశుల వాళ్లు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో సహోద్యోగులతో విభేదాలు తలెత్తుతాయి. అటు వైవాహిక జీవితంలోనూ సమస్యలు తలనొప్పిగా మారతాయి. అందువల్ల ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.